అసలు నీకేమైంది సాండ్రా? నువ్వే అతన్ని డైరెక్ట్గా అడగొచ్చు కదా ఎక్కడున్నావని. అసలు ఎందుకు నువ్వు ఇంత ఎక్కువ ఆలోచిస్తున్నావు? ఒకసారి మాట్లాడు. అనే
తాగడానికి నీళ్ళు తీసుకురా. అమ్మ ఎక్కడా?
నువ్వు చెప్పవే, ఇది పెద్ద విషయమే కాదు. నువ్వు ఒకసారి మాట్లాడావంటే అన్ని సమస్యలు తీరిపోతాయి. నువ్వు మాట్లాడు, లేకపోతే నన్ను మాట్లాడమంటావా?
అమ్మా.
సరే, శోభిని రేపు ఆ కాఫీ షాప్కి రమ్మని చెప్పు.
వెళ్ళిన పని ఏమైంది?
అదా, ఏం కాలేదమ్మా. ల్యాండ్ డాక్యుమెంట్స్ చూసినంత వరకు అంత కరెక్ట్గానే ఉంది. కానీ మన వర్క్షాప్ని రిజిస్టర్ చేయలేదు కదా, కొంచెం కష్టమే. ఫస్ట్ దాన్ని సెట్ చేయాలి, తర్వాత వాళ్ళు మన చోటుని చూస్తారు. వాళ్ళు చూశాకే మిగతా పనులన్నీ జరుగుతాయి.
ఎంత లోన్ అడిగావు?
ముప్పై ఐదు లక్షలు.
ముప్పై ఐదు లక్షల? ఏమంటున్నాడు వీడు? నిప్పుతో ఆడుకుంటున్నావు ఆసి. తంగల్లో ప్లాట్ లీజుకు తీసుకుని సర్వీస్ సెంటర్ పెడతానన్నప్పుడు నువ్వేదో వాటర్ వాష్ పెడతావనుకున్నాను.
నన్ను అడిగావా? ఓకే అన్నాడా? అయితే కాఫీ షాప్కి రమ్మని చెప్పు.
ఇప్పుడు ఇంత డబ్బు అడుగుతున్నా?
ముందు నువ్వు నోరు మూస్తావా? ఏం చేయాలో నాకు తెలుసు. నీ సమస్యలన్నిటికీ పరిష్కారాలున్నాయి. రేపు అన్నీ సెట్ అయిపోతాయి. నేను తర్వాత ఫోన్ చేస్తాను.
నానా, ఇది వాటర్ వాష్ సర్వీసే, కానీ ఇది ముందులా కాదు. ఇప్పుడు వీటికి మిషన్స్ అనే వచ్చేసినాయి.
ఇలాంటివి ఎవరైనా సపోర్ట్ చేస్తేనే జరుగుతాయి. మనకలా ఎవరూ తెలియదు. నేను చెప్పేది విను.
నానా, మనకలా ఎవరూ లేరనే కదా బ్యాంక్కి వెళ్ళాం. డబ్బులు కావాలంటే డబ్బులు పెట్టాల్సిందే.
మన ఇంటిని స్థలాన్ని అమ్మినా కూడా ఆ లోన్ని కట్టలేం. ముందు అది నువ్వు అర్థం చేసుకో.
నానా, ఎందుకు నాన్నా?
మునీరో చాలు, ఇంకాపు. నీ కొడుక్కి వాడే నిర్ణయాలు తీసుకునే వయసు వచ్చింది.
నేను మసీదుకి వెళ్తున్నా.
ఇక్కడ అసలు ఏ పని కావట్లేదు.
అసి,
అనాయ్, పర్లేదులే. నాన్న ఎప్పుడు ఇలాగే మాట్లాడతారని తెలుసు కదా. ఇప్పుడేంటి, ఇదొక పెద్ద విషయమా? సరే, నీకు విషయం చెప్పాలి. సర్వీస్ స్టేషన్కి నా పేరే పెట్టాలి, సరేనా?
ఏంటని వాగుడుగాయ సర్వీస్ని పెట్టుకుందామా? చండాలమైన పేరు లోకంలో ఎక్కడా ఉండదు. కారు ఇక్కడిస్తే నాశనం వద్దని అనుకోడానికా?
వద్దులే, అంతకంటే మంచి పేరుంది, లోలెన్స్ కార్ ప్యాలెస్. వినడానికి సూపర్ గా ఉంది కదా. అదే పేరు పెట్టుకో, సరేనా?
హే పోవే, నీకు నోరు మాత్రమే.
సరే, టోర్నమెంట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఎల్లుండి. ఇదిగో చూడు వాగుడుగాయ్, అక్కడికి వచ్చి గేమ్ని ఏమైనా నాశనం చేశావో అటు వైపే నన్ను చూడకూడదు.
పోరా లోలా.
హే నువ్వు పోవే.
అనురాగలోలగానాలు. ఏ, ఆ బదవి వాళ్ళు వస్తాడా రాడా? మ్యాడ్రిడ్కి సిటీకి మ్యాచ్ ఉంది, నేను వెళ్ళాలి.
నువ్వు మోస్తావా? ఒక్కటిచ్చాననుకో, అసలే నాకు ఇక్కడ పిచ్చెక్కిపోతుంది.
నీకెందుకు పిచ్చెక్కుతోంది? శోభిని ఇక్కడికి రాగానే మొహం మీద అన్ని అడిగేసాయి, మేయర్ తోటి బయటికి వెళ్ళావా అని.
ఏ
ఒకవేళ లేదు అన్నాడంటే తను చూసిందని చెప్పేద్దాం. ఆ తర్వాత ఏం చెప్తాడో చూద్దాం. వెళ్తే వెళ్ళానని నిజం చెప్పాలి కానీ ఎందుకు చెప్పట్లేదు? చెప్పేసి వెళ్ళొచ్చు కదా. అసలు వచ్చాక ఏం చెప్తాడో చూద్దాం. అబద్ధాలు చెప్తే ఈజీగా తెలిసిపోతుంది. ఇంకో విషయం చెప్తాను విను. మాట్లాడుతున్నప్పుడు ఊరికే ఏడుస్తూ కూర్చున్నావంటే విషయాలేమి జరగవు. ఎమోషనల్ అవ్వకుండా ప్రశాంతంగా నీ సందేహాలని తీర్చేసుకో. అబద్ధాలు చెప్తున్నాడని తెలిస్తే అసలు ఇంకేం ఆలోచించుకో, బ్రేకప్.
అన్నా, ఒక శాండ్విచ్.
శాండ్విచా? ఓకే.
ఏంటి ఇది?
ఏంటి నీకు కావాలా? అన్నా రెండు.
వచ్చాడు.
ఏమైంది శాండ్రా? నేను నీకోసం చర్చిలో వెయిట్ చేశాను, రాలేదేంటి?
అడగవే.
ఏం చేశారు ఫాతిమా? ఇంత అందమైన మొహాన్ని చెడిపేశారు ఏంటి?
నువ్వెందుకు తన్ను అడుగుతున్నావు? తప్పు చేసింది నువ్వే కదా.
నేనేం చేశాను బంగారం?
చూడవే, నేను ముందే చెప్పాను తన ముందు ఏడవద్దని.
ఏం విషయం?
అసలు మేరుతో నీ బిజినెస్ ఏంటి? తనతో పాటు నువ్వు బైక్ లో తిరిగావని మాకు తెలిసిపోయింది. నిజం దాచకుండా మర్యాదగా చెప్పు. నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తావా? ఒకరిని లవ్ చేస్తూ ఇంకొకరితో తిరుగుతావు, అది నీ ప్రియురాలు స్నేహితురాలతోనే. సిగ్గుంటది నీకు?
ఫాతిమా, ఎక్కువ చేయకు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఎక్కడ చూసావు మమ్మల్ని?
అవును, నేను మాట్లాడతాను, దానికి నీ పర్మిషన్ అక్కర్లేదు. నువ్వు కోళికోడు మొహమ్మద్ కేఫ్కి వెళ్ళావు కదా, నా దగ్గర ప్రూఫ్లున్నాయి మొహమ్మద్ సీసీటీవీలో.
అదేంటంటే తను అక్కడ అనుకోకుండా చూశాను అంతే.
అదే నువ్వు నన్ను ఏమరుస్తున్నావు నాకు ఇప్పుడు బాగా తెలిసిపోయింది.
ఎందుకు ఇలా చేసావు?
మీరిద్దరూ తీసుకున్న సెల్ఫీస్ ఉన్నాయి కదా, అవన్నీ బాగా మరిగిపోయి. ఒరే సోబెన్, తను చేయాల్సింది నేను చేశాను. నువ్వు తనకు చేసిన ద్రోహానికి తను నీకు జవాబు ఇచ్చింది అనుకో, ఇందులో నా తప్పేం లేదు. బో
సరిపోయింది కదా, చూసుకుంటాను.
రే అద్దాలు తీసుకెళ్ళు.
అయ్యో నా గ్లాసు. అయ్యో.
హే, వీడు వెళ్ళిపోవడం ఒక రకంగా మంచిదైందిలే. వాడు వాడి బొచ్చు బ్రాయిలర్ కోడికి కలర్ వేసినట్టు చేసుకుంటే రఫీల్ అంటూ పెళ్లి చేసుకోవాలి. ఆ తెల్ల నిక్కరు, నీలం రంగు టీ షర్టు, అదే రంగులో హెయిర్ బ్యాండ్, ఆకాశంలో చంద్రుని చూస్తున్నట్టుగానే ఉంది. నడాలో సరి పాతుని చూసి నవ్వాను. ఆ నవ్వు చూడగానే ఓరి దేవుడో నరుస్తూ అలా పడిపోయాను.
ఆ ఎక్కువేం లేదు, ఒక మూడే. తన తల్లో మూడు నట్లు లూజుగా ఉన్నాయి, ముందు వాటిని టైట్ చేసుకో.
సరే, మొహమ్మద్ సీసీటీవీ ఫుటేజ్ నీకెలా దొరికింది?
ఏ సీసీటీవీ?
సోబిన్ మెహర్ ఉన్న సీసీటీవీ ఫుటేజ్.
ఏ సీసీటీవీ నీకేమైనా పిచ్చెక్కిందా? నేనైతే గుంట తవ్వించితే వాడే వచ్చి బోల్తా పడ్డాడు. మొహబ్బత్ ఏమైనా నా అత్త కొడుకా? ఓరి దేవుడు, నా మ్యాచ్ తర్వాత ఫోన్ చేస్తా. మ్యాచ్ అయిపోవడానికి ఇంకా కొద్ది నిమిషాలే ఉన్నాయి. రెండు టీంల స్కోరు ఇప్పుడు సమంగా ఉంది.
హే, నోరు మూయవే.
ఈ గేమ్ ఈ గేమ్ ఇప్పుడు ఆఖరి ఘడియల్లోకి ప్రవేశించింది. బాల్ ఇప్పుడు గాల్లోకి వేగంగా తన్నాడు. ఓహో రోడ్రిగో, రోడ్రిగో ఆట అదిరిపోయింది.
ఓయ్
తను గోలు కొట్టే అందాన్ని అందరూ కళ్ళు తెరిచి చూడండి.
ఏ ఖాళీ.
పెద్ద గాలి, నువ్వు ఎంత వదినా రాదు.
అన్నయ్, నాకు ఇది నేర్పిస్తావా? అన్నయ్
ఏంటో చెప్పే.
ప్లీజ్.
నువ్వు విసిల్ కొట్ట నేర్చుకొని ఏం చేయబోతున్నావు? అంతేకాదు, మీ రియల్ మాడ్రిడ్ ఫ్యాన్స్ కి విసిల్ నేర్పించకూడదని మా సిటీ ఫ్యాన్స్ కున్న ఒకే రూల్. తొక్క గేమ్.
ఏంటన్నాయ్, గోల్ కొట్టింది మీ బ్రెజిలోడే కదా?
అప్పుడు వాడికి కూడా విసిల్ కొట్టొచ్చుగా. ఏంట్రా ఎక్కడాడు?
వాడు ఇప్పుడే బయలుదేరి వెళ్ళాడు. వాడికి ఆరు వేలు ఇవ్వాలట.
ఇదేంట్రా కొత్తగా ఉంది? పోయినసారి మనం వచ్చింది మూడు వేలేగా, ఇప్పుడేంటి కొత్తగా ఆరు వేలు అడుగుతున్నాడు? అంత డబ్బుకి నేను ఎక్కడికి వెళ్ళను? వచ్చే ప్రైస్ మనీ లక్ష రూపాయలు మాత్రమే, దాంట్లో ఆరు వేలు ఎలా ఇస్తాను?
నాకు తెలిసి వాడు వేలంచెరి టీంకి వెళ్ళిపోయాడు అనుకుంటా. వాడు ఆ ఊరేడేగా. ఇంత పెద్ద మ్యాచ్ ఇక్కడ జరుగుతున్నప్పుడు వాడెందుకు ఇక్కడికి వస్తాడు?
అయినా కూడా డబ్బిస్తే అన్సారి వద్దని చెప్పడే.
అదంతా పాత కథ. అదే కాదర్ ఖాన్ కూతుర్ని పడేసి పెళ్లి చేసుకున్నాడుగా. వాడు వచ్చిందే పోలో కారులో.
సరే పోనీ. ఏ విజయ్, ఆ జబాని పిలు.
ఆ జబ్బార్ నుంచి సౌండ్ నిజార్ వరకు అందరినీ అడిగాం, అందరికి వేరే గేమ్ ఉందంట. మిగిలింది ఆ ఉత్తమన్ మటుకే. వాడు కూడా గల్ఫ్కి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ఏం చేద్దాం? కమెంటరీ లేకుండా వెళ్దామా?
అంతా తెలిసే మాట్లాడుతున్నావా? కమెంటరీ లేకపోతే మ్యాచ్ లో ఫైర్ ఎలా ఉంటుంది? అది లేకుండా మ్యాచ్ నడిపితే అసహ్యం.
ఇప్పుడు ఏం చేయాలి?
మనకి మ్యాచ్ జరపడం తెలియదని ఊరంతా నవ్వుతారు. ఈ ఒక్క విషయం చాలా వాళ్ళకి.
సరే, ఏదైనా ఒక ఐడియా చెప్పండి.
నన్ను ఒకసారి ట్రై చేయమంటావా?
ముందు స్టేడియం పేరు సరిగ్గా చెప్పు చూద్దాం.
మంబ్రం బ్రేప్రా గ్రీన్ ఫీల్డ్.
బైపాస్ అనే వార్తే సరిగ్గా రావట్లేదు.
సరే పోనీరా.
అసి, నేను నీకోటి చెప్పనా? ఒకరున్నారు, కానీ ముందు నువ్వు ఒప్పుకోవాలి. మన వాగుడుగాయ్.
రే, తన వాగుడు అసలు అనౌన్స్మెంట్ కి సెట్ అవ్వదురా.
తనకు ఆట గురించి తెలుసా?
ఏంటి ఇలా అంటావు? తనకి గేమ్ గురించి బాగా తెలుసు. టీవీలో మ్యాచ్ చూస్తున్నప్పుడే అనౌన్స్మెంట్ కమెంటరీ చాలా బాగా చేస్తుంది. కానీ తను ఇక్కడికొచ్చి సెట్ అవుతుందా?
ఏం ఆలోచించుకు, నువ్వు ఉన్నావు కదా. మ్యాచ్ అని పిలుచుకురా, వెళ్ళేటప్పుడు నువ్వే తీసుకెళ్ళు. ఒక అమ్మాయి అనౌన్స్మెంట్ చెప్తుందంటే ఎంత ఆశ్చర్యం కదా.
అవునా?
డబ్బులు కలిసి వస్తాయి.
కరెక్టే. నువ్వు చెప్పేది కరెక్టే, కానీ స్టేడియం కంటే మా నాన్న ఒప్పుకుంటారా?
ఇంత చిన్న విషయానికి నువ్వు అంతగా ఆలోచించుకో. మ్యాచ్ చూద్దాం రా అని పిలువు.
ఏం ఆలోచించుకు, వెళ్ళి పిలుచుకురా.
పిలుద్దామంటావా? కానీ ఈరోజు తన్ని రియల్ మాడ్రిడ్ ఫ్యాన్ కాబట్టి బాగా ఎకరించాను.
ఓ
ఇది వర్కౌట్ అవుతుందని అనిపించట్లేదురా.
అసి, తనకి ఏదో ఒకటి నచ్చి చెప్పి తీసుకొచ్చేయి. ముందు వెళ్ళు వెళ్ళు.
సరే, అడిగి చూస్తాను. తను ఒప్పుకుంటుందో చూద్దాం.
ఏ పాతు, ఆ శివాని షూషు అని పిలుస్తున్నావేంటి? ఆ శివాని షూషు అని పిలుస్తున్నావేంటి? నేను పిలుస్తున్నానా? నీకేమైనా పిచ్చా?
దేవుడా, నువ్వు షూషు అని పిలిచింది నా కళ్ళారా చూశానుగా.
అబద్ధాలు ఆడకు పాతు.
అనవసరంగా నన్ను విసిగించుకమ్మా, అసలే నేను టెన్షన్లో ఉన్నాను.
ఏయ్, పోయిన వారం శివని పర్దా వేసుకున్న అమ్మాయిని ముక్కం రోజ్ సినిమాస్లో చూశానని పక్కింటి ఆనా కుట్టి చెప్పిందే, ఒకవేళ నువ్వేనా?
ఇదిగో అన్ని తెలిసినట్టు మాట్లాడుకో. ఆ అన్నకుట్టి చెప్పే పుకార్లన్నీ వినొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను.
మరెందుకని వాణ్ణి షూషూ అని పిలిచావు? నిన్నే అడుగుతుంది, చెప్పు. ఓరి దేవుడా, ఇప్పటి వరకు వాగుతూనే ఉండేదానివి, ఇప్పుడు ఇవన్నీ కూడా మొదలు పెట్టావా?
అదేంటంటే అమ్మా
ఏంటి
అది అదేంటంటే నేను విజిల్ ప్రాక్టీస్ చేస్తున్నాను.
విసిలా? ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీకేమైనా పిచ్చి పట్టిందా? కొట్టాల్సింది విసులు కాదే, నీ తల మీద కొట్టాలి. ఇలా చూడు, పెద్దదానివయ్యావు కదా అని ఊరుకోను. ఒక్క నిమిషంలో ప్రాణం పోయినంత పనైంది. ఇక ఆయనతో కూడా నేను మాట్లాడను, అనవసరంగా తలనొప్పి వస్తుంది. అవును, ఆ మిగతా ఎగ్జామ్లన్నీ ఎప్పుడన్నావు?
ఎగ్జామ్ కాదమ్మా, ఇంటర్న్షిప్. ఏదైనా కంపెనీలో జాబ్ చేయాలి.
ఏవండి, ఇదిగో చూడండి, తోటలో కొబ్బరికాయ పడ్డ శబ్దం వినపడింది. సునీ వాళ్ళమ్మ చూసిందంటే మనకు దొరకనివ్వదు. త్వరగా వెళ్ళి తీసుకురండి.
ఏ.
త్వరగా వెళ్ళమంటున్నాను కదా. ఏ పాతు, మీ నాన్న వెళ్ళారేమో చూడు.
తోటకెళ్తున్నారు.
నువ్వు మ్యాచ్ చూడడానికి వస్తావా? మ్యాచ్ చూడడానికి రా అంటున్నా.
నేనా? వస్తానండి.
సరే, త్వరగా వెళ్ళి డ్రెస్ మార్చుకుంటా.
బిగులు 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 మా సిగులు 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 మా.
ఇప్పుడు ఏం చెప్పి ఒప్పించాలో అర్థం కావట్లేదే.
అన్నయ్య చెప్పు.